శ్రీమాత్రే నమః. ద్రాం దత్తాత్రేయ నమః. శ్రీ గురుభ్యో నమః. దంపతులకు వివాహం జరిగి చాలా కాలం అయినప్పటికీ కూడా సంతానం లేకపోవడం, అదే అదేవిధంగా గర్భస్రావాలు జరగడం, ఎన్ని మందులు తిన్నా సంతానం కలగకపోవడం, సంతానం తమ మాట వినకపోవడం, అలాగే ప్రేమ వ్యవహారంలో చిక్కుకోవడం, వాటి వలన తల్లిదండ్రులు మానసికంగా ఉండడం, సామాన్య సమస్యలను ఎదుర్కోవడం, ఇలాంటివన్నిట్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ సంతానకారక గ్రహములు వ్యతిరేక ఫలితాలు ఇవ్వడం వలన ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దీనికి పరిహారం సంతానేష్టి మరియు నవనాగమండల తంత్ర పరిహారం. ఏ విద్య సరిగ్గా రాకపోవడం వలన పై చదువు పై చదువులకి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. పోటీ పరీక్షల్లో నెగ్గలేకపోతూ ఉంటారు. విద్యాలయాల్లో వారిపై ఒత్తిడి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. జ్ఞాపకశక్తి తగ్గిపోతూ ఉంటుంది. ఇతర విషయాల వలన చదువు కూడా మందగించడం జరుగుతూ ఉంటుంది. తద్వారా విద్యార్థులు చదువులకు డబ్బు పెట్టాం, దానివల్ల ధన నష్టం జరుగుతూ ఉంటుందన్నమాట. పన్నెండవ భావ భావం యొక్క వ్యతిరేకత అనుకూలతని అనుసరించి చంద్రగురు గ్రహముల ఫలితాలను ఇస్తూ ఉంటారు. ఉద్యోగ సమస్య పరిష్కారానికి తగిన హోమం వలన ఈ విద్య, విదేశీయాన సమస్యలు తొలగిపోతుంటాయి. ఆరో స్థానాధిపతి జాతకంపై వ్యతిరేక ఫలితాలను ఇచ్చినప్పుడు కూడా ఇలాంటి అనారోగ్య సమస్యలు, దీర్ఘకాల వ్యాధులు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. తంత్రకుచ్చ అనేటువంటి తాంత్రిక హోమం వలన ఉపద్రవాన్ని తొలగించుకోవచ్చు. ఈ తంత్రకుచ్చలో నాలుగైదు రకాలు ఉంటాయి. వాటిల్ని అనుసరించి ఈ యొక్క తంత్ర పరిహారాల ద్వారా మనం కొన్ని సమస్యల్ని తొలగించుకోవడానికి అవకాశం ఉంది.
దేవీ.